హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం డీకే పల్లి చెరువు అంటే దొలవాయి కొత్తపల్లి చెరువు, దీన్ని కుప్పం చెరువు అని కూడా అంటారు. ఎందుకంటే కుప్పంకి వెనక భాగాన చెరువు ఉంది కాబట్టి కుప్పం చెరువు అని అంటారు. కొంతమంది అంటూ ఉన్నారు ఇది కుప్పం చెరువా లేదో డీకే పల్లి చెరువా, కరెక్ట్గా చెప్పండి, దానికి ఒక పేరు ఉంటుంది కదా అని. సో కుప్పం వెనుక ఉంది కాబట్టి దీన్ని కుప్పం చెరువు అని కూడా అంటారు. అదేవిధంగా దీని పేరు దొలవాయి కొత్తపల్లి చెరువు అంటే డీకే పల్లి చెరువు అని షార్ట్గా పిలుస్తూ ఉన్నారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చెరువుకు నీళ్ళు చాలా వరకు వచ్చింది. సో ఇంతకుముందు చెరువుకు నీళ్లు రాకుండా ఉన్నప్పుడు చెరువు ఏ విధంగా ఉంది అనేది చూస్తాం. ఇప్పుడు మీరు చెరువులో నీళ్లు లేకుండా ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నది అని మనం చూస్తూ ఉన్నాము. నేను వీడియోను కొంచెం ఫాస్ట్ చేశాను, ఎందుకంటే మొత్తం చెరువు కూడా నీళ్లు లేకుండా ఉన్నప్పుడు తీసాము. అది మీకు మొత్తం చూపించడానికి స్లోగా చూపిస్తే టైం పడుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం చెరువు అంతా కూడా ఎలా ఉంది అని గమనిస్తూ ఉన్నాం. మొత్తం అసలు నీళ్ళు ఏమాత్రం లేదు. చెరువు కట్టను చూస్తూ ఉన్నారు ఇప్పుడు మీరు. అదేవిధంగా చెరువు మధ్య భాగంలో కూడా ఏ విధంగా ఉంది, చెరువు చివరి భాగం ఏముంది అనేది చూస్తూ ఉన్నారు. నీళ్లు లేకపోయినా కూడా పచ్చ పసిరికతో మనకు అందంగా కనిపిస్తూ ఉంది చెరువు చూడటానికి. ఇది ఒక విధమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. చూస్తూ ఉన్నారు, మొత్తం కూడా పెద్ద విస్తీర్ణత కలిగి ఉంది చెరువు. ఇప్పుడు నీళ్లు లేవు కాబట్టి ఆవులు లేదా మేకలు, అదేవిధంగా గొర్రెలు, జంతువులు కసువు మేసిపోవడానికి అనుకూలంగా ఉంది ఇప్పుడు చెరువు. అదేవిధంగా ఎంత పెద్దగా ఉంది అనే దాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. కొన్ని గుంతలు, పెద్ద పెద్ద రాళ్ళు, అదేవిధంగా చెరువు చాలా పెద్దగా కనిపిస్తుంది మనకు. ఖాళీగా ఉన్న చెరువు ఏ విధంగా ఉంది అని మీరు స్పష్టంగా చూడవచ్చు ఈ వీడియోలో. మనకు మొత్తం చెరువుని చుట్టూ ఒక రౌండ్ అప్ వేసి తీయడం జరిగింది. చూస్తూ ఉన్నారు మీరు, పూర్తి రౌండ్ ఇది అన్నమాట. మనకు ఈ స్తంభాలకు ఇక్కడ దాకా వస్తే చెరువులో నీళ్లు నిండుతుంది అని అర్థం అని అంటున్నారు. చూసారు ఎంత పొడవు ఉంది స్తంభము అని. Current poles.
ఇది మనం ఇప్పుడు దళవాయ కొత్తపల్లి చెరువుని చూస్తూ ఉన్నాము. ఇంత పెద్దగా ఉంది. అదేవిధంగా నీళ్లు లేకుండా చెరువు మొత్తం ఏ విధంగా ఉంది అనే దాన్ని ఇక్కడ మనము water ప్యూరిఫై చేసేది చూస్తూ ఉన్నాము. ఇక్కడ బ్రిడ్జి చూస్తూ ఉన్నాము. ఇటువైపు కట్టను మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కట్టకు పక్కన మనం ఇప్పుడు తూమును గమనించవచ్చు. భూమి సాగు చేయడానికి నీళ్లు వదులుకునేకి అనుకూలంగా చేసుకున్న దానిని కావాలనుకున్నప్పుడు త్రిప్పి వద్దనుకున్నప్పుడు క్లోజ్ చేయడాన్ని తూము అని అంటారు. అదే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న గుంతలలో వర్షానికి నీళ్లున్నాయి, మీరు గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు బాగా మట్టి తీశారు ఇది అనిపిస్తుంది. ఇదే అండి చెరువుకి స్టార్టింగ్. ఇది ఇటు నుంచి చూస్తూ ఉన్నాం, మనకు బ్రిడ్జ్ కనపడుతూ ఉంది. ఇప్పుడు మనము చెరువు కట్ట నుంచి వెళ్తూ ఉన్నాము. కట్ట నుంచి చూస్తే చెరువు ఏ విధంగా ఉంది అని దాన్ని చూస్తూ ఉన్నాము ఇప్పుడు మనము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పుడు మీరు పూర్తిగా చూస్తున్నారు. కట్ట నుంచి మనం గమనిస్తూ ఉంటే మొత్తం పూర్తి చెరువు కూడా కనపడుతూ ఉంది మనకు ఏ విధంగా ఉంది అని. సో ఇంత చెరువుకు నీళ్లు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంది అనే దాన్ని కూడా ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ఇదే అండి, ఇప్పుడు ఈ కట్ట చివరిలోకి వచ్చేసాం మనం. ఇప్పుడు ఇంతవరకు ఉందన్నమాట డీకే పల్లి చెరువు కట్ట. ఇప్పుడు మనం కట్ట నుంచి రివర్స్ వస్తూ ఉంటే మనకు కుప్పం కనిపిస్తుంది. చూస్తూ ఉన్నారు ఇప్పుడు ఏ విధంగా ఉంది అని. ఇది కుప్పం. ఇక్కడ మరవ చెరువు నిండిపోతే మరవ పోయేది దీని పక్కనే వెళ్తుందన్నమాట. ఇదో ఇప్పుడు చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ మధ్యలోనే మనకు చెరువు నిండిన తర్వాత ఇదే మరవ పోయే దారి చూస్తున్నారు. బ్రిడ్జి ఉంది అదే అన్నమాట. ఇప్పుడు మనం చెరువు మొత్తాన్ని కూడా పూర్తిగా చూసామండి ఏ విధంగా ఉంది అని చెప్పి.
ఇక నీళ్లు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది అని చూస్తాం. ఇప్పుడు గమనిస్తూ ఉన్నాం చెరువులో నీళ్లు ఉన్నప్పుడు ఎలా ఉంది అనేది. కట్ట చూస్తూ ఉన్నాం ఏ విధంగా ఉంది, ఇంకా ఎంత నీళ్లు రావాలనేది గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా బ్రిడ్జ్, మళ్ళా నీళ్లు ప్యూరిఫై చేసేది, కుప్పంలో ఉన్న ఇండ్లన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉందన్నమాట.
చెరువు చివరి భాగాన్ని చూపిస్తూ ఉన్నాను. సో ఇంకా ఎంత నిండాల్సి ఉంది అని మీకు ఇప్పుడు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇది చివరి భాగంలో ఉన్నాం ఇప్పుడు మనము. ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే మీకు కుప్పం కనిపిస్తుంది, ఇండ్లు కొన్ని. ఇప్పుడు మనకు చెరువులో నీటి సాంద్రత ఎంత ఉంది అనేది మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటా, ఎంత నిండింది అని. సగం చెరువుకు పైగా నీళ్ళు వచ్చింది అనిపిస్తుంది. చూడండి ఈ మార్కును. అదేవిధంగా కట్ట చూడండి, చెరువు కట్ట చూస్తున్నారు, గమనిస్తున్నారు ఎంతవరకు వచ్చింది నీళ్ళు అనేది. ఇది మనం ముందుగా చూసిన బ్రిడ్జ్. అదేవిధంగా ఇక్కడ ప్యూరిఫై చేయడానికి కోసం కట్టినది చూసారు ఇప్పుడు.
అదేవిధంగా ఇప్పుడు నీళ్లు అలలు ఎంత వేగంగా వస్తూ ఉంది అనేదాన్ని మీరు ఇప్పుడు గమనిస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా పరుగులు పెడుతున్న కృష్ణమ్మని ఆనందంగా చూస్తూ ఉన్నారు. నేనైతే చాలా ఆనందాన్ని పొందుతూ ఉన్నాను కృష్ణమ్మ రాకతో. కృష్ణమ్మ పరుగులు చెరువులో, డీకే పల్లి చెరువులో ఆనందంగా విహరిస్తుంది అమ్మవారు, ఆనందంగా పరుగులు పెడుతూ ఉంది. ఇప్పుడు చెరువు చివరిలో ఇంతవరకు కూడా రావాల్సి ఉంది. ఈ కరెంటు స్తంభానికి ఎంతకు రావాలి అనేది ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. మనకు ఇంతకుముందు చెరువు నిండినప్పుడు ఉన్న వాటర్ మార్క్ కనపడుతూ ఉంది. ఇప్పుడు మనకి చెరువు చివరిలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్ని అలలను చూస్తూ ఉన్నారు మీరు ఇప్పుడు.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.